నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో గృహ కార్మికులను నియమించుకునేందుకు కువైట్లోని ఆఫీసులు అధిక ధరలను వసూలు చేస్తూ ఉన్నాయి. దీంతో చాలా మంది కువైటీలు వాణిజ్య పరిశ్రమల శాఖకు ఫిర్యాదు చేయడం జరిగింది. గృహ కార్మికుల కోసం వెళితే పదహైదు వందల దినార్లు, రెండు వేల దినార్లు, రెండు వేల ఐదు వందల దినార్లు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ఫిర్యాదులు చేశారు. కువైట్లో ఎవరైనా సరే ఆఫీసుల ద్వారా కానీ లేకపోతే డైరెక్టుగా యజమానితో మాట్లాడి వీసా తీసుకుంటే వాటి యొక్క ధరలను వాణిజ్య పరిశ్రమల శాఖ మరొకసారి ప్రకటించింది. ఆసియా దేశాల నుంచి వచ్చే గృహ కార్మికులు ఎవరైతే ఉండారో వాళ్ళను నియమించుకునేందుకు ఏడు వందల యాభై దినార్లు. ఆసియా దేశాలంటే ఇండియా గాని, పాకిస్తాన్ గాని, శ్రీలంక గాని, నేపాల్ కానీ, ఫిలిప్పీన్ కానీ ఇతర దేశాల నుంచి వచ్చే వారికి ఏడు వందల యాభై దినార్లు. ఆఫ్రికన్ దేశాల నుంచి వచ్చే వారికి ఐదు వందల డెబ్బై ఐదు దినార్లు. మరియు యజమానితో నేరుగా మాట్లాడి అతనికి పాస్పోర్టు ఇచ్చి వీసా కోసం మీరు అభ్యర్థిస్తే ప్రయాణం టికెట్టుతో సహా మూడు వందల యాభై దినార్లని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ ప్రకటించింది. అలాగే ఈ యొక్క ఏడు వందల యాభై దినార్లలోనే వాళ్లకు టికెట్ వస్తుంది. అలాగే మీరు డైరెక్ట్గా యజమాని దగ్గరికి వెళ్ళి అతని ద్వారా మీరు వీసా తీసుకున్నా సరే, ముఖ్యంగా ఎవరైతే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలకు సంబంధించిన రేట్లని చెప్పేసి అధికారులు వెల్లడించారు. మూడు వందల యాభై దినార్ అందులోనే టికెట్ కూడా ఉంటుందని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు వీసాలు తీసేవారు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అధిక ధరలు కానీ వసూలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.